తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట యాభై ఎనిమిదవ జయంతి వేడుకలు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్. ఈ సందర్భంలో న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ గారు మాట్లాడుతూ ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క సంస్కృతిని, గొప్పదనాన్ని చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద గారి నూట యాభై ఎనిమిదవ జయంతి వేడుకలను తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం అధ్యక్షుడు దొడ్ల వెంకట్ నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై యువతను మంచి మార్గంలో నడిపించేందుకు స్వామి వివేకానందల చిత్తశుద్ధితో, ఏకాగ్రత శక్తితో జ్ఞానాన్ని ఆర్జించి సమాజంలో అన్యాయ కార్యక్రమాలను చోటు చేసుకోకుండా చూడాలని కోరారు.
వారి యొక్క గుండెల్లో వెలుగును నింపుకొని జ్ఞానాన్ని అర్జించి ఇతరులకు ఏ విషయం పట్లైనా సరైన అవగాహనను లేని వారికి సరైన మార్గాన్ని చూపించి ఒక మంచి బాటలో నడిపించే వ్యక్తియే మన స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారు ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో నిరంతరం జన్మిస్తూనే ఉంటాడు. ఆయన ఇప్పటికీ కూడా ఆయన స్మరణలేని వ్యక్తిగా నిత్యం సూర్యుడు ఉదయించినట్లు ఉదయిస్తూనే ఉంటాడు. ఎందుకంటే జ్ఞానం ఎక్కడ ఉంటే అక్కడ వివేకానంద అందరి గుండెల్లో కొలువున్నవాడే. కాబట్టి యువత ఈరోజు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము నిరంతరము జ్ఞానాన్ని ఆర్జించడం కోసము, వాస్త వాస్తవాలను గ్రహించడం కోసము సరైన సబ్జెక్టుని దానిపైన మనము నిలదీసి అడిగేటంత శక్తి ఎప్పుడైతే మన దగ్గర జ్ఞానం ఉంటుందో ఆ రోజే మనము నిలదీసి అడగగల శక్తి మన దగ్గర ఉంటుందని ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. అతి చిన్న వయసులో, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే ప్రపంచ స్థాయిలో నలుమూలల అన్ని దేశాల్లో తన యొక్క కీర్తి ప్రతిభను, దేశం యొక్క ఉన్నత తత్వాన్ని, ఔన్నత్వాన్ని చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన స్వామి వివేకానంద గారు. అదేవిధంగా ఒకనాడు చా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, బేలూరు మఠలో అర్ధరాత్రి వేళలో నిద్రలో నుంచి లేచి ఏడుస్తూ ఉండడం, ఆ ఏడుస్తూ ఉన్న శబ్దాలను విన్న అతని యొక్క శిష్యులు ఏంటి ఈ ఏడుపులేంటి, ఆ అరుపులేంటి అని చెప్పేసి వెళ్ళి చూస్తే వివేకానంద గారు ఏడవడం జరిగింది. ఎందుకు స్వామీజీ ఈ విధంగా మీరు ఏడుస్తున్నారంటే, నా దేశ ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు, వాళ్ళ ఆకలి ఏ విధంగా తీర్చాలి అనే దానిపైన ఆ యొక్క నిరంతర కృషి ప్రక్రియ లోపల నా యొక్క హృదయము వారి పట్ల ఆలోచిస్తూ ఈ యొక్క దరిద్ర రేఖను రూపుమాపడానికి ఆ యొక్క భగవంతుడు కూడా సహకరించాలని కోరుకుంటున్నా అని చెప్పేసి ఈ యొక్క జ్ఞానం అనే మార్గాన్ని ఎన్నుకొని యువతకు నిరంతరం మీరు చదవ చదవండి, జ్ఞానాన్ని అర్జించండి. జ్ఞానాన్ని అర్జించిన రోజున ఎటువంటి అవకతవకలు జరగాయి, అదేవిధంగా ఎటువంటి అన్యాయానికి చోటు ఉండదని గర్వంగా చెప్పాడు స్వామి వివేకానంద గారు. ఈరోజు అదేవిధంగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క శాఖలో ఉన్నతమైన పేరు సంపాదించిన వ్యక్తులు ప్రస్తుతం ఇప్పటి రోజుల్లో కూడా పోలీస్ శాఖనే కావచ్చు, వైద్య శాఖనే కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజల హృదయాలను దోచుకున్న ఏ వ్యక్తి అయినా కూడా వాళ్ళ వెనకాల స్వామి వివేకానంద అనే వ్యక్తి ఆయనను స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకెళ్లారని ఈరోజు నేను గర్వంగా చెప్పుకోదలుచుకున్నాను. ఎందుకంటే మనకు ఖర్చుతో కూడుకొని పని అంటే ఏదయ్యా అని అంటే జ్ఞానాన్ని అర్జించడం మాత్రమే. ఉన్నోడైనా లేనోడైనా ఎవరైనా జ్ఞానాన్ని పెంపొందించుకున్న రోజున గొప్ప మహనీయుడు అవుతాడని చెప్పేసి సభాముఖంగా ఈ యొక్క సదాశివపేట పట్టణంలో జరుపుకున్నటువంటి ఈ యొక్క వివేకానంద జయంతి కార్యక్రమం సందర్భంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి, ముందుకొచ్చినటువంటి టీజీఎఫ్ తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం అధ్యక్షులు వెంకట్ గారు నిరంతరం ఆయన కృషి యువత లోపల వెలుగులు నిండాలని చెప్పేసి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో నాతో మాట్లాడడం కూడా జరిగింది. అవమానాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడే పూలమాలలు వేయబడతాయని కూడా నేను ఆయనను ఓదార్చడం కూడా జరిగింది. కావున ఈరోజు యువత వాస్తవాస్తవాలను గ్రహించి ముందుకు నడవాలి. కళ్ళబుల్లి మాటలకు మోసపోయి జీవితాలను నాశనం చేసుకోవద్దని నేను గర్వంగా చెప్తున్నాను. మీకు ఎటువంటి విషయాన్నైనా న్యాయ న్యాయవృత్తి పరంగా ఎల్లవేళలా అందుబాటులో ఉండి సమాజ శ్రేయస్సుకు, సమాజ సంక్షేమం కోసము ముందుంటానని గర్వంగా చెప్తున్నాను. జై హింద్.